ఆధ్యాత్మిక వృక్షం ఔదుంబరం. ఈ ఔదుంబర వృక్షాన్ని మేడి చెట్టు, అత్తి చెట్టు, బొద్ద చెట్టు, క్షీరవృక్షం, హేమదుగ్ధ వృక్షం, దత్తవృక్షం ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తారు. ఉదుంబరం అని కూడా అంటారు. ఈ వృక్షాన్ని దత్తాత్రేయ స్వామికి ప్రతిరూపంగా భావిస్తారు. నరసింహస్వామి అవతారం సంబంధంగా కూడా కొలుస్తారు. నరసింహస్వామి హిరణ్యకశిపుడిని వాడి గో గోళ్లతో చీల్చి చంపాక ఆ రాక్షస రక్త ప్రభావం సింహరూపుడిపై శ్రీహరిని సైతం ఇబ్బంది పెట్టింది. నరసింహస్వామి చేతులు మంటలెక్కాయి. అప్పుడు ప్రహ్లాదుడు మేడి చెట్టు ఆకులను తీసుకొచ్చి నరసింహస్వామి చేతిలో కట్టాడట. ఈ ఔషధ ప్రభావంతో మంట తగ్గిందట. అందుకు కృతజ్ఞతగా ఆ రోజు నుంచి ఔదుంబర వృక్షంలో లక్ష్మీ సమేతంగా తాను కొలువై ఉంటానని ల లక్ష్మీ నరసింహస్వామిగా ప్రకటించాడు. అలా మేడి చెట్టు లక్ష్మీ నరసింహస్వామికి ప్రతిరూపంగా మారింది. ప్రహ్లాదుడు కాకుండా లక్ష్మీదేవే మేడి ఆకుల్ని పట్టుకోమని సూచించిందని కూడా మరో కథ ఉంది. దత్త సంప్రదాయంలోని నృసింహ సరస్వతి స్వామి చరిత్రలో సాక్షాత్తు కాశీ అన్నపూర్ణాదేవి అంశ ఉదుంబర వృక్షంలో నిక్షిప్తమై ఉంటుందని చాటే ఉదంతాలు చాలా ఉన్నాయి. ఇకపోతే చెట్టును, పుట్టను, గుట్టను పూజించడం భారతీయ సంస్కృతిలో ఎప్పటి నుంచో ఉంది. ఆ సంప్రదాయాన్ని అర్థం చేసుకుంటే ప్రకృతినే దైవంగా భావించి ఆ ప్రకృతికి ఆసరాతోనే జీవితాన్ని ఆనందమయం చేసుకునే మహోన్నతమైన జీవనతత్వంని అర్థం అవుతుంది మనకు. ప్రకృతికి మనం ఎంత ఇస్తే దానికి పదింతలు మనకి ఇస్తుంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఈ గడ్డ మీద ఎన్నో వృక్షాలు దైవస్వరూపాలుగా ఉన్నాయి. అవి పూజలు అందుకుంటున్నాయి. వాటిలో ఔదుంబర వృక్షం కూడా ఒకటి. ఔదుంబర స్తుతి. ఔదుంబర కల్పవృక్ష కామధేనుశ్చ సంగమ చింతామణిర్గుర్గో చింతామణిర్గురుడో వాదో పాదో దుర్లభో భువనత్రయే అని ఔదుంబర స్తుతి. ఈ ఔదుంబర వృక్ష స్తుతిని నోరు తిరగని వారు దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ దత్తాత్రేయ దిగంబర అంటూ ఆ వృక్షానికి ప్రదక్షిణాలు చేస్తూ పఠిస్తారు, స్తుతిస్తారు. ఈ చెట్టు కింద చేసే జపధ్యానాలు విశేష ఫలితాలను ఇస్తాయన్న నమ్మకం ఉంది. వారికి నోరు స్పష్టంగా భాష వస్తుందని నమ్మకంతో తిరుగుతా ప్రదక్షిణాలు చేస్తారు. జ్యోతిషపరంగా వృషభ రాశిలోని కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారు కొలవాల్సిన వృక్షాల్లో మొదటిది మేడి చెట్టే. దీంతో పాటుగా ఉసిరి, తెల్లజిల్లెడు చెట్లను కూడా పూజిస్తుంటారు. రాక్షస రక్తంతో నరసింహస్వామి చేతులకు మంటలెక్కిన ఉదంతాన్ని వైద్యశాస్త్రపరంగా విశ్లేషించి చెబుతున్నవారు కూడా ఉన్నారు. మేడినే అంజూరం, అంజూర అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు పండు వగరు, తీపి, పులుపు రుచుల మిశ్రమం. ఆరోగ్యానికి కావలసిన ఎన్నెన్నో పోషకాలు ఎన్నెన్నో పోషకాలు అందిస్తుంది.
కొంతమందికి పాలు పడవు, ఇంకొంతమందికి పాలంటే అయిష్టం. అలాంటి వారు అంజూర తింటే సరిపోతుంది. దీనిలో కొవ్వు, పిండి పదార్థాలు, సోడియం లాంటి లవ లవణాలు కూడా తక్కువగా ఉంటాయట. ఖనిజాలు, పీచు, విటమిన్లు ఎక్కువగా ఉంటాయట. కాల్షియం, ఇనుమును బాగా అందిస్తుందట ఈ ఖర్జూరం అంజూరం. కడుపులో ఆమ్లాలు అసమతుల్యత తలెత్తకుండా చూస్తుంది ఈ మేడిపండు. అలాగే పేగు పూత, కడుపులో మంట అనగా ఎలర్జీ, అసిడిటీ, అజీర్ణం లాంటి వాటిని కూడా తగ్గిస్తుంది. దీనిలోని పొటాషియం రక్త ప్రసరణకు క్రమబద్ధీకరించి గుండెకు మేలు చేస్తుందట. అంటే గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఊబకాయ ఊబకాయ బాధితులకు ఒబేసిటీ అన్నమాట. ఔదుంబర ఫలం నుంచి మంచి మందు. కీళ్ళ నొప్పులు, నిద్రలేమి, గొంతు సంబంధమైన బాధలు, కఫం లాంటి వాటిని కూడా తగ్గిస్తుందని ఆయుర్వేద వైద్యశాస్త్రం తెలుపుతుంది. గర్భకోశ వ్యాధులను నివారించే గుణాలు కూడా పుష్కలంగా ఉన్నందువల్ల సంతాన ప్రదాయిని అని కూడా పేర్కొన్నారు. ఔదుంబరానికి పసుపు, కుంకుమ, అక్షింతలతో పూజ చేస్తారు. చెట్టు పాదులో తొమ్మిది సార్లు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఔదుంబర పాదుక స్తోత్రాన్ని చదువుతారు. భారతీయులు ఎంచుకునే ప ప్రతి పవిత్ర వృక్షం వెనుక లోతైన ఆధ్యాత్మిక భావనలు, సైంటిఫిక్ భావాలు, చాలా హేతువుగా సైతం అందని సుగుణాలు కనిపిస్తూ ఉంటాయి. ఔదుంబర పాదుకా స్తోత్రం. ఔదుంబర పాదుక స్తోత్రం ఇప్పుడు ఇది. వందే వాంగ్మన సాతీతం నిర్గుణం సగుణం గురుం దత్త మాత్రేణ మానందకంద భక్తే భక్తేష్టపూరకం నమామి సతతం దత్తమౌదుంబర నివాసినం యతీంద్ర రూపంచ సదా నిజానంద ప్రబోధదం కృష్ణా యదే యదగ్రే భువనేశాని విద్యానిధి సదా ఔదుంబర కల్పవృక్ష సర్వతః సుఖదా సదా భక్తవృందాన్ దర్శనతః పురుషార్థ చతుష్టయం దదాతి భగవాన్ భూమా సచ్చిదానంద విగ్రహ జాగర్తి గుప్తరూపేణ గోప్తా ధ్యాన సమాధితః బ్రహ్మ బృంద బ్రహ్మ బృంద బ్రహ్మ సుఖం దదాతి సమదృష్టితః కృష్ణా తృష్ణ హర యత్ర సుఖదా భువనేశ్వరీ యత్ర మోక్షధరా దత్తా పాదుకా తాం నమామ్యహం. పాదుకారూపి యతి రాన్నరః సింహ సరస్వతీ రాజతే రాజరాజ శ్రీదత్త శ్రీపాదవల్లభ నమామి గురుమూర్తిం తం తాపత్రయహరం హరిం.
ఆనందమయమాత్మానం నవభక్త్యా సుఖప్రదం కరవీరస్త విబుధ మూఢపుత్రం వినిందితం చిన్న జిహ్వంబుద చక్రేతన చక్రేతనద్వయన్మయి కృపాం కురు. ఇది ఔదుంబర పాదుకా స్తోత్రం. ఈ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల మీకు గురువుల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. శుభమస్తు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel ద్వారా ఈ వీడియోను ప్రజెంట్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you to all.